యత్ బాషా గారి ఆధ్వర్యంలో మూడు వందల మంది ముస్లిం సోదరులు ఈరోజు పార్టీలో చేరడం మాకు ఎంతో ఆనందంగా ఉంది వారి నాయకత్వంలో మనం ముస్లిముల ప్రతి ముస్లిం గడప గడప కూడా పోయి మన పార్టీ వైఖరిని వివరించి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడిప్పుడు ఏదైతే మన సోదరులు అయిత భాష గారు చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారు కూడా ఆ రోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతిగా మైనారిటీ పక్షపాతిగా వ్యవహరించడం మీ అందరికీ కూడా తెలుసు మనకి కాంగ్రెస్ పరిపాలనలో కానీ గతంలో ఎప్పుడు కూడా నెల్లూరులో ఒక సీటు కూడా ముస్లింలు ఎందుకంటే దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల మంది ఓటర్లు ఉండే ప్రాంతంలో ఇంతవరకు ఒక సీటు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఇప్పుడు సీట్ ఇస్తే ఆ సీటును కూడా కొంతమంది బాధపడి పార్టీ రోజులు పట్టిపోయిన పరిస్థితి కూడా ఉంది అలాంటి తరుణంలో మాకు రాయత్పాషా గారు వారి స్నేహితులు వారి మిత్రం వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు వచ్చి మన వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది తప్పకుండా వారికి వారు చెప్పిన కార్యక్రమాలు వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా నేను తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు ఏ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు ఎలాంటి అవినీతికి పాల్పడలేదు ఎక్కడ ఎవరైనా ఎవరన్నా కేసు పెట్టుకొని వచ్చినా కూడా ఇద్దరిని కాంప్రమైజ్ చేసుకుంటున్నా కానీ ఎవరి మీద కూడా కేసులు పెట్టడం కానీ ఏమీ లేదు గతంలో పది సంవత్సరాలు సర్వే పనులలో ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారు ఆ టైంలోనే కోర్టు రావడం కానీ పరిశ్రమలు రావడం కానీ పవర్ ప్లాంట్లు రావడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి దానివల్లనే ఈరోజు నెల్లూరు అభివృద్ధి చెందుతూ ఉంది చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందినాయి తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గాన్ని అందరూ సహాయ సహకారాలు తీసుకొని ఒక నంబర్ వన్ ప్రాంతంగా మన రూరల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేదానికి నేను ప్రయత్నం చేస్తున్నాను ఇది నాకు ఆఖరి ఎన్నికలు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలబడే విధంగా పనిచేస్తానని కూడా మీ అందరికీ తెలిపే మద్దతుకి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ హయాభాష అండి నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రతినిధిగా ఎప్పుడు దాకా ఉండాను అయితే తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే బీజేపీతో పొత్తు పెట్టుకునిందో అప్పటి నుంచి మా ముస్లిం సోదరులు మా మత పెద్దలు మా స్నేహితులు వీరందరూ ఎందుకుండవు ఇంకా మా ఆ పార్టీలో ఏదైతే శత్రు పార్టీ మాకుందో దాంతో పొత్తు పొట్టు పెట్టుకున్నారు కాబట్టి ఆ పార్టీని ఉదయడం మంచిదని చెప్పి చెప్పడంతో మరిన్ని సలహాలు మా మత గురువులతో మా స్నేహితులతో మా ముస్లిం పెద్దలతో తీసుకొని నేను ఒకటే నిర్ణయించుకున్నాను ఒకే మాట మాట తిప్పే తత్వం లేని నాయకత్వం కావాలి అని చెప్పి ఈ రాష్ట్రంలో మాట తిప్పని ఎవరైనా నాయకులు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నిర్ణయించుకున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగల్ గా పోటీ చేస్తా ఉంది రాష్ట్రంలో ఒత్తులు పెట్టుకొని జెండాలు జత కట్టి చంద్రబాబు నాయుడు గారు దొంద వైఖరితో మోసపూరితమైనటువంటి ప్రసంగాలు చేస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అని చెప్పి ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన చేతుల మీదుగా కండుగా వేసుకోవడం జరిగింది అదేవిధంగా నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ముస్లింకి ఇచ్చి అదేవిధంగా రాష్ట్రంలో ఆరు మంది ముస్లింలకు మొత్తం ఏడు మంది ముస్లింలకు జగన్ అన్న ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మేము స్కీమ్లు ఇస్తాం మేము చాక్లెట్లు ఇస్తాం ముస్లింలకి బిస్కెట్లు ఇస్తాం అంటారే కానీ రాజకీయ ప్రాధాన్యత ఏనాడు ఇవ్వలేదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలి సామాజికంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలి అదేవిధంగా ముస్లిం సోదరులకు ఆప్యాయంగా బలకరించి వారికి పేదలకు పేదలకు ఆప్యాయంగా బలకరించే బలకరించి వారి వారి కష్టాలు తెలుసుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు సౌమ్యులు అజాత శత్రువు రాజకీయాల్లో ఎవరికి హాని చేయనటువంటి అవినీతి మచ్చలేని నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు నీతికి నిజాయితీకి నిజాయితీకి ప్రతి రూపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముస్లిం సోదరులారా వీరందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించండి ఆయనకు ఎమ్మెల్యేగా చేయాలని చెప్పి కూడా ఆయన రూరల్ శాసన విజయాన్ని అందించి అఖండ విజయాన్ని అందించాలని చెప్పి కూడా ప్రతి ముస్లిం సోదరులకు కోరుకుంటూ ఇప్పటి వరకు ఎవరైతే ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో నాతో పనిచేశారో వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ పార్టీ మీకు న్యాయం చేయదు అని చెప్పి కూడా ఈ మీడియా అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాకు ముందుకు నిలబెడతారు అవసరం తీరాక దాటాక నట్టేస్తారు దాటాకల్లనా అనే పరిస్థితి ఈ రోజు తెలుగుదేశం పార్టీది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని ఈ ఎన్నికల్లో కేవలం అధికారం కోసం ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఆయన నరేంద్ర మోడీ గారిని ఆంధ్రాకు పిలిపించి నరేంద్ర మోడీ గారు విశ్వ గురువు ఆయన లేకపోతే దేశమే లేదు ఆయన లాంటి వారే దేశానికి కావాలి అని చెప్పి ఒకటము ఈ దొంద వైఖరి ఇలాంటి వ్యక్తుల్లో మేము ముఖ్యమంత్రిని చేసుకునేది ఒకటే మాట ఒకటే బాట ఒకటే జెండా ఒకటే అజెండా జగన్మోహన్ రెడ్డి